ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
గత పదేళ్లు పాలించిన వారు తెలంగాణ తల్లిని తెరమరుగు చేశారని cm revanth reddy విమర్శించారు. డిసెంబర్ తొమ్మిదిన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. ఆ రోజు తెలంగాణ ప్రజలకు పండుగని అన్నారు. మంచి ముహూర్తం మించిపోతూ ఉండటంతో హడావిడిగా సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ చేశారు.
పెద్దగా హంగు ఆర్భటమేమీ లేకుండానే సచివాలయ ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు భూమి పూజ జరిగింది. విగ్రహావిష్కరణ సమయంలో పెద్ద ఎత్తున వేడుకలా చేయాలని సర్కార్ నిర్ణయించింది. అందుబాటులో ఉన్న మినిస్టర్లు, ఎమ్మెల్యేలతో ఈ కార్యక్రమాన్ని జరిపించారు. దసరా వరకు మంచి రోజులు లేవని వేద పండితులు సూచించడంతో ఇవాళ హడావిడిగా కార్యక్రమాన్ని నిర్వహించారు. సచివాలయం సింహద్వారానికి ఎదురుగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. వాస్తవానికి ట్యాంక్ బండ్ మీద స్టాచ్యూని పెట్టాలని అనుకున్న ఆ నిర్ణయాన్ని మార్చి సెక్రటేరియట్ ఆవరణకు మార్చారు. తెలంగాణ తల్లి అంటే స్ఫూర్తి, ఆర్తి ఉండాలి అన్న ఆలోచనతోనే విగ్రహానికి రూపకల్పన చేశామని అన్నారు cm revanth reddy. తెలంగాణ తల్లి ఒక్క దొరలకే కాకుండా ప్రతి బిడ్డకు దగ్గరగా ఉండాలి అన్న యోచనతోనే విగ్రహాన్ని రూపొందిస్తున్నామన్నారు. కన్న తల్లిని తప్పించేలా, తెలంగాణ సంస్కృతి ప్రతిబింబించేలా తెలంగాణ తల్లి ఉండాలి అన్నది తమ అభిమతమని అన్నారు cm revanth reddy.
తెలంగాణ తల్లి అంటే దర్పం ఉండాలి, పోరాట పటిమ ఉండాలి, భవిష్యత్ తరాలకు స్ఫూర్తిగా ఉండాలి. కొద్దిమంది దొరలకు గడీలలో ఉండే వాళ్ళ యొక్క ఆనవాళ్లతో తెలంగాణ తల్లి ఉండకూడదని ఒక నిర్దిష్టమైన అభిప్రాయంతో ఎక్కడో కాకుండా తెలంగాణ ప్రజల గుండెకాయన సచివాలయంలో తెలంగాణ తల్లి యొక్క విగ్రహాన్ని పెట్టాలి అని ఈ ప్రజాప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈరోజు శంకుస్థాపన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాము.
రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటును కూడా వివాదం చేశారని అన్నారు cm revanth reddy. ఆ స్టాచ్యూని తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటుకు ముడిపెట్టారని విమర్శించారు. పదేళ్లు ప్రభుత్వంలో ఉన్నవాళ్లు ఎక్కడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయలేదని మండిపడ్డారు. డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఒక వేడుకలా జరిపి ఆవిష్కరిస్తామన్నారు. ఆ రోజు నెక్లెస్ రోడ్డులో వేలాది మందితో మిలియన్ మార్చ్ నిర్వహిస్తామని అన్నారు సీఎం రేవంత్. శంకుస్థాపన కార్యక్రమం ముగిశాక ఆ వీడియోను ట్విట్టర్లో పోస్టు చేసిన సీఎం పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ జన్మలో మరువలేని మరపురాని ఘట్టం ఇదని అని రాసుకొచ్చారు.